Audio Jungle.
Karimnagar జిల్లా వంగర గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలో ఆత్మహత్య చేసుకున్న శ్రీవర్షిత కుటుంబాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి బుధవారం రోజున స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి పరామర్శించారు. కుటుంబ సభ్యులు మనోధైర్యం కలిగి ఉండాలని, ఆత్మహత్య చేసుకున్న శ్రీవర్షిత విషయంలో న్యాయం జరిగే వరకు బీజేపీ అండగా ఉంటుందని గంగాడి కృష్ణారెడ్డి భరోసా ఇచ్చి మాట్లాడారు. హుజురాబాద్ మండలం రాంపురం గ్రామానికి చెందిన శ్రీవర్షిత అనే బాలిక ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమన్నారు. వంగర గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న శ్రీవర్షిత ఆత్మహత్య విషయంలో ఆ పాఠశాల ప్రిన్సిపల్పై ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు.
గత ఐదు రోజుల క్రితం వంగర గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి రాంపూర్ గ్రామానికి చెందిన వర్షిత, పదవ తరగతి చదువుతున్నటువంటి వర్షితని వర్షిత ఉరేసుకొని హాస్టల్ గదిలో ఉరేసుకొని చనిపోయిన సంఘటనల విషయంలో ఈరోజు ఇక్కడికి రాంపూర్కి వచ్చి వారి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా వర్షితకి సంతాపం వ్యక్తం చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటన ఏదైతుందో ఈరోజు రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము అజమాయిషిలో అధికారులు కానీ ఏ ఏ యంత్రాంగం కూడా సరిగా పనిచేయడం లేదు. దానికి ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా ఈ ఆశ్రమ పాఠశాల కానీ ప్రభుత్వ పాఠశాలలో అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దానిలో ఈ యొక్క వంగర పా ఈ ఆశ్రమ పాఠశాలలో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో దీన్ని ప్రభుత్వము ఇప్పటికీ ఐదు రోజులు గడుస్తున్నా దీని మీద ఉన్నటువంటి సరైనటువంటి ప్రతిస్పందన సరిగా ప్రభుత్వం నుంచి లేదు. దీనిలో ఈ యొక్క చావు మీద, ఈ ఆత్మహత్య మీద, అది ఆత్మహత్యనా అది ఏంది అనేది అనుమానాస్పదమైనటువంటి ఈ మృతి మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ. అదేవిధంగా దీనిలో ఎవరైతే అనేక దీనిలో అనేక అనుమానాలు తావిస్తున్నది, ఇప్పుడు వారి వారి తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది, అక్కడికి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ వాళ్ళు చెప్పినటువంటి వాటి విషయాన్ని బట్టి చూస్తే అనేకమైనటువంటి అనుమానాలకు తావిస్తున్నది. దీనిలో అనేక మంది దోషులు దీనిలో ఉన్నట్టుగా కనబడుతున్నది. దీన్ని సమగ్రమైనటువంటి విచారణ జరపాలి, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా. అదేవిధంగా ఈ పోస్ట్ మార్టం రిపోర్టు కూడా వెంటనే దాన్ని దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఎవరైతే దీని వెనకాల ఏదన్నా ఎవరున్నా కూడా ఎంత అందరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ వర్షిత కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది కానీ మేము డిమాండ్ చేస్తున్నాము. వాటిని న్యాయం చేయాల్సిన చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. వెంటనే ఇది ఒక దీని మీద స్పందించకుంటే భారతీయ జనతా పార్టీ దీని మీద తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం. సమగ్రమైనటువంటి విచారణ ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఉన్నత అధికారులు దీని మీద సమగ్ర విచారణ జరపాలి. దోషులు ఎదురున్నా దీని మీద సంఘటన ఏ రకంగా ఎవరున్నా కూడా దాన్ని బయట పెట్టాలని చెప్పి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది. నిత్యం జరుగుతున్న ఇదే కరీంనగర్ జిల్లాలో రోజొక సంఘటన జరిగి ఇలా ప్రభుత్వ పాఠశాలల మీద, ఆశ్రమ పాఠశాలల మీద వాళ్ళు విద్యార్థులు బెంబేలెత్తి ఇలా వాటికి చేరినటువంటి పరిస్థితి. పేద విద్యార్థులు వాటిలో చేరినటువంటి విద్యార్థులే పేద విద్యార్థులు. ఆ పేద విద్యార్థులకు వాళ్ళను ఆ గత్యంతరం లేని పరిస్థితిలో చదువు మానేయాల్సిన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వమే కల్పిస్తుంది. కాబట్టి ఈ వెంటనే దీని మీద వెంటనే దీని మీద సమగ్ర విచారణ జరపాలి. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలి. ఒక రాష్ట్ర మంత్రి ఇలా హుస్నాబాద్ నియోజకవర్గంలో జరిగింది ఈ సంఘటన. ఇంతవరకు పొన్నం ప్రభాకర్ గారు ఆయన మంత్రిగా ఉండి ఆయన యొక్క అక్కడికి ఇంకా ఉన్నటువంటి ఈ పేరెంట్స్ లేకపోతే ఎవరైనా పోయి ఆ ఆ పాఠశాలను సందర్శించడానికి పోతే అతని యొక్క అనుచరులతోటి వాళ్ళ యొక్క గుండా వాళ్ళ గుండాలు లేక వచ్చి పేరెంట్స్ని కానీ మిగతా కుటుంబీకులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మరి దీని మీద మంత్రిగా ఉండి దీని దీన్ని దోషులు ఎవరు, దాని మీద పూర్వాపరాల మీద పూర్తిగా సమగ్ర విచారణ జరిపించేటువంటి ఉద్దేశం మరి రాష్ట్ర మంత్రికి లేదు. వెంటనే మంత్రి కూడా దీని మీద స్పందించాలి. దీని మీద లేకపోతే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా తీవ్రంగా ఉద్యమిస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.